S R M news కి స్వాగతం. సింగరేణి కార్మికుల శ్రమను కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకుంటుందని, లాభాల వాటాలో అంకెల గారడి ప్రదర్శించి కార్మికులను అయోమయానికి గురి చేశారని రామగుండం మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ విమర్శించారు. బుధవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సింగరేణి కార్మికులు అంటే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ కు ఎనలేని ప్రేమ అని పేర్కొన్నారు. బీఆర్ఎస్ హయాంలో నికర లాభం నుండి కార్మికులకు లాభాల వాటా పంచారని ఆయన గుర్తు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో సింగరేణికి ఆరు వేల కోట్లకు పైగా లాభాలు వచ్చాయని, అందులో నుండి నాలుగు వేల కోట్ల రూపాయలు భవిష్యత్ అవసరాల కోసం పక్కకు పెట్టారని, మిగిలిన రెండు వేల మూడు వందల అరవై కోట్ల నుండి సింగరేణి కార్మికులకు ముప్పై నాలుగు శాతం వాటా చెల్లించడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. గత ఆర్థిక సంవత్సరం మాదిరిగానే ప్రస్తుతం కార్మికుల కష్టాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వాడుకుంటుందని ఆయన ధ్వజమెత్తారు. సంస్థ విస్తరణ పేరుతో వేల కోట్ల రూపాయలు పక్కన పెట్టిన రేవంత్ సర్కార్ వాటి లెక్క ఏమైందని కోరుకంటి చందర్ ప్రశ్నించారు. రక్తాన్ని చెమటగా మార్చి దేశానికి వెలుగులను పంచే గని కార్మికుల శ్రమను కాంగ్రెస్ పెద్దలు వాటాలు వేసి పంచుకుంటున్నారన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా కార్మికుల పక్షాన పోరాడుతుందని, కార్మికులకు న్యాయం జరిగే వరకు ప్రభుత్వంపై పోరాటం చేస్తామన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికులకు నికర లాభం నుండి ముప్పై నాలుగు శాతం వాటా ఇవ్వాలని, లేని పక్షంలో కోల్ బెల్ట్ కాంగ్రెస్ ప్రజాప్రతినిధులను ప్రతిఘటిస్తామని చందర్ హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు గోపు ఐలయ్య యాదవ్, మురళీధర్రావు, నారాయణదాస్ మారుతి, మెత్కు దేవరాజ్, నీరటి శ్రీనివాస్, జక్కుల తిరుపతి, సట్టు శ్రీనివాస్, సంధ్యారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గెలితే ఇలా కార్మికులను నట్టేట ముంచి ఇలా కార్మికుల శ్రమను దోపిడీ చేస్తున్నది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ యొక్క రేవంత్ ప్రభుత్వం. ఆనాడు కేసీఆర్ గారు లాభాల వాటా ప్రకటిస్తున్నటువంటి క్రమంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రెండు వేల రెండు రెండు వేల పెట్టినటువంటి రెండు వేల కోట్ల రూపాయలను ఏం చేశారు? రేవంత్ రెడ్డి తిన్నడా? మరి ఈ పదకొండు డివిజన్లలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు తిన్నరా? ఇప్పటి వరకు సంవత్సరం అవుతుంది, వాటి మీద ఇప్పటి వరకు ప్రకటన లేదు. ఇప్పటి వరకు అవి ఏం చేసిర్రో సరి అయినటువంటి విధంగా చెప్పినటువంటి దాఖలాలు అధికారులకు లేవు, మరి ఎమ్మెల్యేలకు మంత్రులకు మరి ఎవరికి లేవు. మరి ఈసారి కూడా ఈసారి కూడా ఆరు వేల కోట్ల రూపాయలు లాభం వస్తే మళ్ళీ ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలను మాత్రమే కార్మికులకు లాభాల వాటాగా ప్రకటించారు. అసలు నికర లాభంలో చూసినట్టయితే ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే ఇలా లాభాల వాటాగా ప్రకటించినట్టుగా అర్థమవుతోంది. చెప్పడానికి ముప్పై నాలుగు పర్సెంట్ ఇస్తున్నామని సంబరాలు చేసుకున్నాడు, కార్మికులను మభ్యపెట్టుడు, కార్మికులను మళ్ళీ వంచేటువంటి ఒక కుట్ర జరుగుతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ సాధన ఉద్యమంలో పాల్గొన్నటువంటి కార్మికుల కోసం ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కొట్లాడుతూ ఉన్నది. తెలంగాణ ఉద్యమంలో ఈ ప్రాంతంలో సకల జనుల సమ్మెలో పాల్గొన్నటువంటి నాయకునిగా మా బాధ్యత ఉన్నది. కార్మికుల కష్టాన్ని, శ్రమను దోపిడీ చేస్తున్నటువంటి యొక్క ప్రభుత్వాన్ని నిలదీయాల్సినటువంటి సందర్భం వచ్చింది కాబట్టి అసలు ఈ కోట్ల రూపాయలను ఏం చేస్తూ ఉన్నారు? ఆనాడు మేము ఐదు వందల కోట్లతో ఇక్కడ మెడికల్ కాలేజ్ పెడితేనే సింగరేణి కార్మికుల శ్రమను వృధా చేస్తున్నారని మాట్లాడినటువంటి నాయకులు మరి ఈరోజు ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎవరి జేబులలోకి పోతున్నాయి, దేనికి వాడుతూ ఉన్నారు? ఇలా మనం చూసినట్టయితే ఈ ఈ ఏడాది నాలుగు వేల కోట్లు పక్కన పెట్టారు. ఈ నాలుగు వేల కోట్లు ఎవరికి ఎంత పర్సెంట్ తీసుకుంటూ ఉన్నారు, దేనికోసం ఖర్చు పెడతా ఉన్నారు? పోయినసారి పోయిన సంవత్సరం జరిగిందే ఇప్పటి వరకు దాని మీద అసలు శ్వేతపత్రమే లేదు. ఇప్పుడు ఈ నాలుగు వేల కోట్లు ఏం చేయదలిచారు? అందుకే ఇలా కార్మికుల పక్షాన ఒక ఉద్యమ నాయకునిగా ఇలా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కార్మికులు కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఈ యొక్క తెలంగాణలో తెలంగాణ ఉద్యమ ద్రోహి ఇలా ముఖ్యమంత్రి అయినటువంటి ఈ యొక్క